Hi friends, welcome back to Life of Manoj vlogs. ఈ వీడియో వచ్చేసి goa సిరీస్లో డే టూ. మేము బైక్ రెంటల్ తీసుకొని కలంగుట్ నుంచి పంజిమ్కి బయలుదేరాము. పంజిమ్లో మంచి photografic ప్లేసెస్ ఉన్నాయి, ప్లస్ మంచి మంచి రెస్టారెంట్స్ ఉన్నాయి. అలాగే మనకి ఫ్రెంచ్ టైప్ హౌసెస్ ఉన్నాయి, photografic బాగుంటాయి. దాంతోపాటు పురాతనమైన చర్చిలు కూడా ఉన్నాయన్నారు. గూగుల్ మ్యాప్స్ పెట్టుకునేసి మేమైతే బయలుదేరాం చెక్ చేయడానికి. goaలో వచ్చేసి చాలా ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. హెల్మెట్ కంపల్సరీ goaలో, ఖచ్చితంగా హెల్మెట్ అనేది పెట్టుకోండి. అలాగే బైక్ నడిపే వాళ్ళకి ప్లస్ కార్ నడిపే వాళ్ళకి సపరేట్ రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు పైన బ్రిడ్జ్ కనిపిస్తుందిగా, అది కార్వే, బైక్స్ పోవడానికి లేదు అక్కడ. పొరపాటున మీరు తెలియకపోయినా కూడా కొంచెం ఫైన్ కట్టాల్సి వస్తుంది. వీళ్ళ దగ్గర ఫైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుద్ది అనుకుంటా. కాబట్టి ఎవరైనా goaలో బైక్ రెంటల్ తీసుకున్న వాళ్ళు మ్యాక్సిమం కార్ వెళ్ళే రోడ్లు మటుకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి, పోలీస్ వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వాలి కాబట్టి జాగ్రత్తగా సైన్ బోర్డులు చూసుకొని మరీ డ్రైవ్ చేయండి. మేము ప్రస్తుతం అయితే ఏం ప్లాన్ లేకుండా బైక్ తీసుకొని స్టార్ట్ అయిపోయాం. ఆ, కొన్ని గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కొన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయని తెలిసింది ఒకే దగ్గర, కాబట్టి అవన్నీ కంప్లీట్ చేసేసుకొని రేపు ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాం. మెయిన్ ఈ ట్రిప్ స్టార్ట్ చేసింది మేము ఓన్లీ ఫోటోగ్రఫీ కోసం, కొంచెం ఫ్రీక్ అవుట్ అవ్వడం కోసం స్టార్ట్ చేసాము. ప్రస్తుతం మనం వచ్చేసి క్యాసినో ఉన్న ఏరియాకి అయితే వచ్చేసాము. క్యాసినోస్ ఇక్కడ చాలా ఎక్కువ goaలో. goaలో ఫేమస్ బీచెస్, లేకపోతే ఫుడ్ రెస్టారెంట్స్, పబ్స్ తో పాటు ఫేమస్ క్యాసినోస్. క్యాసినో కోసం ఇక్కడికి కొన్ని వేల మంది వస్తారు రోజు ఆడడానికి, క్యాసినోలో ఆడడానికి. బిగ్ డాడీ కానీ, కింగ్స్ క్యాసినో కానీ ఇక్కడ చాలా క్యాసినోస్ ఉన్నాయి. క్యాసినోస్ అంటే ఏం లేదు, జూదం టైపే. ఈ పత్తాలు లేకపోతే మన ప్లేయింగ్ కార్డ్స్, ఇంకా జూదంలో ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఒక షిప్ లో కానీ లేకపోతే ఒక ప్లేస్ లో కానీ పెట్టేసి ఆడిపిస్తుంటారు. కోట్ల కొద్దీ డబ్బు పోతుంటుంది, వస్తుంటుంది. టూరిస్టులు కానీ లేకపోతే బీచెస్ కోసం ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళు మటుకు నా సజెషన్ ఏంటంటే మాక్సిమం క్యాసినోస్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీకు డబ్బులు పోవటం తప్ప రావటం తెలియదు. బయట బ్రోకర్స్ చాలా మంది ఉంటారు. అసలు మిమ్మల్ని రండి ఐదు వందలు వేయండి, రెండు వేలు ఆడుకోండి, ఐదు వందలు కడితే చాలు రెండు వేలు డబ్బులు వస్తాయి, రెండు వేలు ఆడుకోండి అని వాళ్ళ మాటలు నమ్మి లోపలికి వెళ్ళారా ఆస్తులు పోగొట్టుకొని వస్తారు బయటికి. కాబట్టి goaకి వెళ్ళిన వాళ్ళు మటుకు మాక్సిమం క్యాసినోస్ అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఈ ప్లేస్ చూడండి, పంజిమ్ సెంటర్ లో ఉంటుంది. మంచి లొకేషన్ ఫోటోగ్రఫీకి కానీ, ప్లస్ నాలుగు వందల సంవత్సరాల నాటి చర్చ్ ఇది. goaలో అతి పురాతన చర్చిల్లో ఇదొకటి. ప్లేస్ చాలా బాగుంటది, చాలా పీస్ఫుల్ గా కూడా ఉంటది. ఎవరైనా ఇక్కడికి పంజిమ్ వచ్చిన వాళ్ళు మటుకు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఒకటి ఇది. ఈ ప్లేస్ వచ్చేసి ఒక టూరిస్ట్ అట్రాక్షన్ కూడా, చాలా మంది వస్తుంటారు ఇక్కడ ఫోటోగ్రఫీకి కానీ లేకపోతే విజిట్ చేయడానికి కానీ. చర్చ్ చూడండి ఎంత బాగుందో అసలు.
photografic మటుకు చాలా బాగుంది అసలు ఈ ప్లేసు. అందరూ వచ్చి ఫొటోస్ తీసుకొని వెళ్తున్నారు. లోపలికి అలౌ చేయటం లేదనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. పైకెక్కి చూడాలి ఒకసారి అలౌ చేస్తున్నారా లేదా మనల్ని. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక మీకు ఫోటో తీసి చూపిస్తాను చూడండి, ఫోటో ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో. పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఇప్పుడు మనం ఒకసారి. లోపలికైతే అలో చేయట్లేదు, అటు ఇటు చైన్లు కట్టేశారు. ఇక్కడ దాకా అనుకుంటా అలో చేసేది. లొకేషన్ మాత్రం చాలా బాగుంది, వర్తబుల్. ఇక్కడికి టికెట్ ఏం లేదు, నార్మలే, అందరూ వచ్చి చూడొచ్చు. ఇక్కడ యేసుక్రీస్తు శిలువ ఒకటి ఉంది, నో టచ్ అని రాసున్నారు కాబట్టి మనం టచ్ చేయకూడదు. ఈ బావిని చూసారా ఎంత ఓల్డ్దో, బ్రిటిష్ వాళ్ళ కాలం నాటిది. ప్రస్తుతం సిటీలో బావిలు అయితే కనిపించట్లేదు, పల్లెటూరులో ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు కనిపిస్తున్నాయి కానీ మొత్తం పూర్తి చేస్తున్నారు. చాలా బాగుంది అసలు, చాలా ఓల్డ్ది. ఆ రాయి కూడా చూడండి మీరు, బావి కట్టిన రాయి మన ఓల్డ్ బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జిలు ఉంటాయి కదా, ఆ టైప్ రాయి ఇది. మా ఫ్రెండ్ గాడైతే నన్ను దూకమంటున్నాడు, దూకితే వస్తానో రానో తెలీదు కాబట్టి రిస్క్ చేయను. కొంచెం ముందుకు వస్తుంటే ఈ స్టేర్స్ కనిపించినాయి మాకు. ఈ మెట్లు మొత్తం నెమలి పెయింటింగ్ వేశారు, చూడడానికి ఎక్సలెంట్గా ఉంది. అందుకనే రెండు మూడు పిక్స్ దిగాను, హైలైట్గా ఉంది. ఎవరైనా వస్తే ఇక్కడ ఖచ్చితంగా పిక్స్ దిగండి, చాలా బాగున్నాయి అసలు. కొంచెం ముందుకు వస్తే నాకు ఇల్లు కూడా చాలా కొత్తగా అనిపించినాయి. ఈ బ్రిటిష్ కాలం నాటి ఇల్లు, ఫారెన్ కంట్రీలో చూస్తాం కదా మన ఇల్లు, ఆ టైప్ మోడల్లో ఉన్నాయి. కలరింగ్ కూడా అలాగే ఉంది. ఈ ప్లేస్ లో తిరుగుతుంటే ఏదో ఫారెన్ లో తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. అక్కడ కూడా అంతే స్పేషియస్ గా ఇల్లు కట్టుకుంటారు, ఇంటికింటికి గ్యాప్ ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది కదా. ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది ప్లేస్ ఇది. ఎక్కువ ఇక్కడికి వచ్చిన వాళ్ళు విజిట్ చేసి ఫొటోస్ ఎక్కువ దిగుతుంటారు. గోవాలో ఫ్రెంచ్ రెస్టారెంట్స్ బాగుంటాయని మేము ఇక్కడ చూడటానికి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాం. ఇక్కడ ఓల్డ్ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా బాగుంది పెయింటింగ్స్.
ఇక్కడ చూడండి చాయ్ కూజాలు, మేము కూజా అంటాం. పింగాణికి సంబంధించిన వస్తువులు ప్రస్తుతం అయితే అవైలబిలిటీలో లేవు, చాలా తక్కువ వాడుతున్నారు పింగాణి ఇప్పుడు. చాలా వరకు గ్లాసెస్, స్టీలు వీటికి వచ్చేసారు. కానీ పింగాణి ఇంతకు ముందు బాగా ఎక్కువ పాపులర్లో ఉండే. చాయ్ వాటికి కానీ ఎక్కువ కప్స్ కానీ ఎక్కువ పింగాణి వాడేవాళ్ళు. అవి ఎక్కువ డెలికేట్ పగిలిపోతున్నాయని ఇప్పుడు మ్యాక్సిమం ప్లాస్టిక్ వచ్చేసారు, ఐరన్కి వచ్చేసారు, స్టీల్కి వచ్చేసారు. ఇక్కడ చూడండి పింగాణి కప్పులు, చాయ్లు, ఫుడ్ కూడా చూడండి ఇక్కడ కొంచెం వెరైటీగా ఉన్నాయి, వాళ్ళ స్టైల్లో, ఫ్రెంచ్ స్టైల్లో ఉన్నాయి అన్ని. మఫిన్స్ కానీ, టాట్స్ కానీ, లెమన్ టాట్, మష్రూమ్ టాట్ కానీ, carrot halwa type tart, mushroom tart, ఈ టైప్ ఉన్నాయి ఎక్కువ. నేనైతే ఇక్కడ బ్రౌనీ అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. బ్రౌనీతో పాటు ఒక కాఫీ కూడా ఆర్డర్ చేసాం. ఇక్కడ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. స్మాల్ బ్రౌనీ వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. గోవాలో ఫుడ్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం అనుకుంటాం కానీ గోవా చీప్ అనేసి ట్రావెలింగ్ మిగతావన్నీ కొంచెం హోటల్స్ కొంచెం చీప్లోనే ఉంటాయి, కానీ ఫుడ్ మటుకు చాలా కాస్ట్ ఉంటుంది. మనం ఇక్కడ మన దగ్గర హైదరాబాద్లో ఒక ఫిష్ వచ్చేసి మూడు వందలు ఉంటే గోవాలో అది మ్యాక్సిమం ఆరు వందల నుంచి తొమ్మిది వందల లోపల ఉంటుంది. ఫుడ్ చాలా కాస్ట్ ఉంది ఇక్కడ. ప్లస్ సముద్రం పక్కనే ఉంది, నది కూడా ఉన్నాయి, కానీ food fishes maximum fishes crops చాలా తక్కువ ఉండాలి, కానీ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. టూరిజం వల్ల నాకు తెలిసి ఎక్కువ అనుకుంటా. ఈ క్లాక్ చూడండి, చాలా ఓల్డ్ క్లాక్, చాలా బాగుంది చూడడానికి. ఈ ఓల్డ్ రెస్టారెంట్లు ఎలా ఉంటాయని చూడడానికి వచ్చాం మేము. చాలా బాగుంది, మెయింటైన్ కూడా బాగా చేస్తున్నారు, కొంచెం బాగుంది చూడడానికి, కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ. ఈ ప్లేస్ చూడండి చాలా బాగుంది అసలు, ఫొటోస్కి ఎక్సలెంట్గా ఉంటది. చాలా మంది వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగెళ్తున్నారు ఈ ప్లేసుల్లో. మేము కూడా కొన్ని ఫోటోలు ట్రై చేసాం. చూడడానికి చాలా బాగుంది అసలు ఈ ప్లేస్. ఫొటోస్ చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఫొటోస్ అయితే. పంజిమ్లో మటుకు చాలా బాగున్నాయి ప్లేసెస్. ఎవరైనా విజిట్ చేయాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకోండి. photografic కానీ ఫొటోస్కి డైరెక్ట్ గూగుల్లో అయితే ఇన్స్టా ఫొటోస్ కన్నట్టు ప్లేస్ చూపిస్తుంది ఇక్కడైతే పంజిమ్లో ఈ ప్లేస్ అంతా. ఇన్స్టా రీల్స్ వల్ల బాగా పాపులర్ అయినట్టుంది, అందుకని ఇన్స్టా ఫోటోగ్రఫీ అని చూపిస్తుంది ఇక్కడంతా. ప్లేసెస్ కానీ హౌసెస్ కానీ చాలా బాగున్నాయి. ఆ ఫ్రెంచ్ మోడల్ టైపు. ఇక్కడ ఎక్కువ ఫారినర్సే ఉన్నారు. ఈ ఇల్లు గల్లోళ్ళంతా ఎక్కువ నైంటీ పర్సెంట్ ఫారినర్స్ ఉన్నారు. స్వతంత్రం తర్వాత చాలా మంది ఇక్కడే సెటిల్ అయినట్టున్నారు. ఫ్రెంచ్ సంబంధించి వాళ్ళకి సపరేట్ కాలనీలు కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ గోవాలో.
చాలా రోజులు పరిపాలించారు కదా స్వతంత్రం తర్వాత కూడా గోవాని, కాబట్టి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఫారినర్స్. విజిట్ కూడా ఎక్కువ ఫారినర్స్ చేస్తుంటారు ఇక్కడ, రిలేటివ్స్ ఉంటారు అందుకని వల్ల. నేను నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక చిన్న దగ్గర ఒకటి కనిపించింది చూడండి, నటరాజస్వామి విగ్రహం. ఈ గూట్లో పెట్టేసి వదిలేశారు అందరూ. వినాయకుడిది బూజు పట్టిపోయి విగ్రహాలు చాలా బాగున్నాయి, కానీ ఇక్కడ ఇలా వదిలేశారు. గోవాలో టెంపుల్స్ కూడా కొంచెం విచిత్రంగా ఉన్నాయి ఇక్కడ, నార్మల్లా లేవు. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామిది విగ్రహం, పక్కన వచ్చేసి పక్కన వచ్చేసి వినాయకుడిది. ఇలా మూలగ పడేశారు ఇవన్నీ, అదే అర్థం కాలే నాకు. ఈ లేక్ వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు. ఇక్కడ టెంపుల్ కనిపిస్తే చూడడానికి వచ్చాం ముందుకి. టెంపుల్ చూడండి చాలా బాగుంది అసలు, ఎంట్రన్సే చూడండి ఎంత బాగుందో. కాకపోతే నేను ఎక్కడా చూడలా టెంపుల్ ఎంట్రన్స్ లో మనం ఇంటికి దిష్టి బొమ్మను పెడతాం కదా, అలా పెట్టున్నారు. టెంపుల్ చూద్దామని పైకి వస్తే ఇక్కడ చూడండి వేరే రోడ్డుకే కనెక్ట్ అయింది అసలు. టెంపుల్ ఏమో పైన ఉంది, కిందకి మెట్లు పెట్టున్నారు. చూడండి మెట్లు ఎంత కిందకు ఉన్నాయి అసలు. పైన మళ్ళీ రోడ్డు కనెక్ట్ అయింది, ఒక కొండలాగా ఉంది, కొండ పైన ఉంది టెంపుల్. బాగుంది చూడడానికి. పైన వ్యూ చూడండి ఎంత బాగుందో, చుట్టూ చెట్లు, బ్లూ స్కై, చాలా బాగుంది అసలు చూడడానికి టెంపుల్. లోపలికి రాగానే హనుమంతుల వారి విగ్రహం చూడండి ఎంత బాగుంది అసలు. హనుమాన్ టెంపుల్ అనుకుంటా ఇది, చాలా బాగుంది చూడడానికి అసలు విగ్రహం అయితే. టెంపుల్ డిజైన్ చూడండి చాలా కొత్తగా ఉంది. మనలాగా గోపురం, ధ్వజస్తంభం అలా లేదు టెంపుల్ వచ్చేసి. వ్యూ చూడండి అసలు ఎంత బాగుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. గోవాలో అయితే ప్లేసెస్ మటుకు చాలా ఉన్నాయి చూడడానికి. మీరు ఎక్కడికి పోయినా కూడా వ్యూ అద్భుతంగా ఉంటది. టెంపుల్స్ కూడా చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి అసలు ఇక్కడ. ఎక్స్ప్లోర్ చాలా తక్కువ చేస్తున్నారు అనుకుంటా గోవాలో టెంపుల్స్ ని. నాకైతే ఈ గుడిని చూస్తుంటే టిబెట్, నేపాలు ఆ పక్క టెంపుల్ ఉంటుంది చూడండి, అలా అనిపిస్తుంది. మోడల్ కూడా అలాగే ఉంది. కలర్స్ కానీ మ్యాక్సిమం మనం ఈ టైప్ ఆఫ్ కలర్స్ తక్కువ వాడతాం అనుకుంటా. ఒకసారి లోపలికి పోయి చూద్దాం విగ్రహాన్ని. లోపల చూడండి హనుమంతుల వారి విగ్రహం ఉంది. క్లోజ్ చేస్తున్నారు టెంపుల్ని. మేము మధ్యాహ్నం పూట వచ్చాము అందుకని టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. మేము ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా క్లోజ్ చేసే ఉంటారు, అదేందో అర్థం కాదు నాకు. మా టైమింగ్ బ్యాడ్. ఇక్కడ చూడండి నాకు చాలా డిఫరెంట్ అనిపించింది టెంపుల్కి పైన. టెంపుల్ పైన ఇంకో బిల్డింగ్ కట్టారు, అక్కడ ఏదో రథచక్రాలు పెట్టారు. చూడడానికి చాలా కొత్తగా అనిపించింది నాకైతే. ఒక టెంపుల్ చూడండి అసలు ఏదో ఇల్లు గ్లాస్ అద్దాలు పెట్టారు, గుడిని ఏదో బిల్డింగ్ కట్టినట్టు కట్టినట్టు అనిపిస్తుంది, కానీ కొత్తగా ఉంది చూడడానికి. అసలు వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు.
నాకు ఈ రథచక్రాల కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ ధ్వజస్తంభం బదులు కొంచెం వెరైటీగా ఒక గోపురం టైపు నిలువుగా ఒకటైతే కట్టారు. చూడడానికి చాలా బాగుంది. లైటింగ్లతో అరేంజ్ చేశారు. రాత్రిపూట చాలా బాగుంటది అనుకుంటా పగల కంటే. ఇది చూడడానికి ఎక్సలెంట్గా ఉంది అయితే ఇది. ఇక్కడ చూడండి, కళ్యాణానికి లేకపోతే ఏదైనా ఫెస్టివల్ కి సంబంధించి మండపం ఒకటి కట్టారు. చాలా పెద్ద మండపం. భజనలు అవి చేస్తారు అనుకుంటా ఇక్కడ. జనాలు ఎవ్వరు లేరు టెంపుల్లో, ఒక్క మనిషి కూడా ఎవ్వరు లేరు అసలు. చాలా ఖాళీగా ఉంది. నాకు ఈ గుడిలో బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇలా చెట్లు పెంచారు. నేను ఎక్కడా చూడలేదు, చాలా తక్కువ చూసా గుళ్ళల్లో చెట్లు పెంచేది, ఒక పార్కులా కట్టేది. ఎక్కువగా ఇస్కాన్ టెంపుల్లో చూస్తుంటాం, కృష్ణుడి టెంపుల్లో ఇలా చెట్లతో ఆవులతో ఎక్కువ. ఆంజనేయ స్వామి గుళ్ళో అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఇలా చెట్లు పెంచేది అలా. ఇక్కడైతే ఉంది, నాకు బాగా నచ్చింది. మాకు ఈరోజు ట్రిప్ అయితే చాలా బాగా అనిపించింది. మంచి మంచి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసాం, మంచి మంచి ఫొటోస్ దిగాము. నాకు పంజిమ్లో ఇంకో విషయం ఏంటంటే నచ్చింది, ఇక్కడ పంజిమ్లో గవర్నమెంట్ ఆఫీసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఒకే ప్లేస్లో ఉన్నాయి. ఏది ఒక కొండ మీద అన్ని గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసులు అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. మనం మామూలుగా అయితే ఎంఆర్ఓ ఆఫీస్ ఒక దగ్గర ఉంటది, పోలీస్ స్టేషన్ ఒక దగ్గర ఉంటది, దాని తర్వాత రిజిస్టర్ ఆఫీస్ ఒక దగ్గర ఉంటది. కానీ పంజిమ్లో అలా కాదు, మొత్తం ఒక కొండ మీద వరుసగా ఉన్నాయి. గవర్నమెంట్ మ్యూజిక్ కాలేజు, తర్వాత వచ్చేసి పోలీస్ స్టేషన్ కానీ, దాని తర్వాత రిజిస్టర్ ఆఫీస్ కానీ అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మేము తిరుగుతున్నాం చూడు, ఈ ఏరియా మొత్తం గవర్నమెంట్ సంబంధించింది. మంచిగా ప్లేస్, ఓపెన్ ప్లేసెస్, మంచిగా బిల్డింగ్స్ కట్టుకున్నారు. చూడ్డానికి ఎక్సలెంట్గా ఉంది ఈ ప్లేస్ అంతా.